రజనీకి చింటూ ఆరేళ్ల బాబు. చింటూ ఎక్కువగా చిరుతిండ్లు తినేవాడు. నాన్నమ్మ గారాబం చేయటంతో రజని ఎంత చెప్పినా వినేవాడు కాదు. చింటూ ఉదయం నుంచి ఏం తినలేదు, కాస్త అన్నం పెడతా పదా. వద్దమ్మా, ఇందాకే నాన్నమ్మ జంతికలు మిఠాయిలు పెట్టింది, కడుపు నిండుగా ఉంది. రోజు చిరుతిండ్లు తింటూ భోజనం చేయటం లేదు. ఎన్నిసార్లు చెప్పాలి తినోదని? ఏంటే తింటే ఏమవుతుంది? అది కాదు అత్తమ్మా, రోజు చిరుతిండ్లు తింటూ భోజనం చేయటం లేదు. మీరు కూడా వాడికి అలాంటివివ్వకండి అత్తమ్మా. తింటే తినడులే వద్దురా, మీ అమ్మ ఎప్పుడూ ఇలాగే అంటుంది అంటూ చింటుని బయటికి తీసుకుని వెళ్తుంది అత్త. ఇంతలో బయట ఐస్ క్రీం బండి వస్తుంది. నాన్నమ్మా నాన్నమ్మా ఐస్ క్రీం కొనియవు అంటాడు చింటూ. హహ, తీసుకోరా వెళ్ళు అంటుంది పంకజ. చింటూ ఇందాక నా కడుపు నిండుగా ఉంది అన్నావ్, ఇప్పుడు ఐస్ క్రీం ఎలా తింటున్నావ్? ఏంటి తింటే ఎప్పుడు చూడు వాడి తిండికి దిష్టి పెడతావు. చిన్నపిల్లవాడు తిండికి కూడా తిడుతుంది. నా కొడుకు తిండికి నేనెందుకు దిష్టి పెడతాను అత్తమ్మా? అదేదో పనికొచ్చే తిండి తినమంటున్నా. చూడువాడు నా మనవడు, వాడికి ఏదైనా తినిపిస్తా. వాడి తిండి వంకతో నాను అత్తమ్మకి ఎంత చెప్పినా అర్థం చేసుకోదు కుంటుంది రజని.
నన్ననకు.
ఇక రాత్రి భర్త కిషోర్ వస్తాడు. చింటూ బాగా దగ్గుతూ ఉంటాడు. ఏంటి రజనీ, చింటూ అలా దగ్గుతున్నాడు? అదే అండి, నేను చూస్తున్నాను.
పొద్దంతా వద్దంటే వినకుండా ఏవో చిరుతిండ్లు తింటూ ఉంటాడు.
అవును మరి, నువ్వేం చేస్తున్నావు?
అంటే అన్నాను అంటారు.
అవన్నీ పెట్టేది మీ అమ్మే అవునా? రేపటి నుండి ఇలాంటివి పెట్టోదని చెప్తాలే. మరుసటి రోజు ఉదయం కిషోర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రజని చింటూని స్కూల్కి వెళ్ళడం కోసం లేపుతోంది. చింటూ లేరా, లేటవుతుంది, స్కూల్కి వెళ్ళాలి చింటూ, లే నాన్నా చింటూ. అమ్మో ఏంటి ఒళ్ళంతా కాలిపోతుందేంటి, చింటుకేమైంది? ఏమో అత్తమ్మా, బాగా జ్వరముంది, లేవడం లేదు. అవునా, వెంటనే కిషోర్కి ఫోన్ చేయి మరి అలాగని హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్, మా చింటూకేమైంది? బాగా జ్వరముంది. అసలు ఎందుకంతలా జ్వరం వచ్చింది? ఇంకెందుకు, ఇదే వాణ్ణి పొద్దంతా ఏదోకటి అంటూ ఉంటుంది. ఆ భయానికొచ్చింది కదండి. బాబుకి బాగా నంజు కూడా ఉంది. ఏం తింటాడు? నేనింట్లో ఎక్కువ ఉండను డాక్టర్, మా అమ్మ భార్య చూసుకుంటారు. చూడండి, బాబుకస్సలు తీపి చల్ల వస్తువులు పెట్టకూడదు, అలా పెడితే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందవుతుంది అంటాడు డాక్టర్. చూసారా అత్తమ్మా, నేను ఎంత చెప్పినా వినలేదు చిరుతిళ్ళు వద్దని, ఇందుకే నేను వద్దు అనేదాని అంటూ బాధపడుతుంది రజని. అవునే, నాదే తప్పు, నేనే గారాబం చేశాను, ఇంకా అలాంటివి పెట్టను, వాడారోగ్యం బావుండాలి అంటూ బాధపడుతుంది అత్త.